కంచిపట్టు చీరల సామ్రాజ్యం తెలుగు ప్రజల షాపింగ్ ప్రపంచం వారాహి సిల్క్స్ కూకట్పల్లిలో ఏప్రిల్ నాలుగున గొప్ప ప్రారంభం.
మయన్మార్, థాయిలాండ్లో నిన్న సంభవించిన భూకంప ఘటనలలో మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. మయన్మార్లో మృతుల సంఖ్య ఆరు వందల తొంభై నాలుగుకు చేరిందని మిలిటరీ అధికారులు వెల్లడించారు. మరోవైపు థాయిలాండ్లో మృతుల సంఖ్య పదికి చేరుకుంది. బ్యాంకాక్లో భవనం కూలిన ఘటనలో వంద మంది కార్మికులు గల్లంతయ్యారు. ఈ భూకంపం కారణంగా మృతుల సంఖ్య పదివేలు దాటే అవకాశం ఉందని అమెరికా ఏజెన్సీ హెచ్చరించింది. కూలిన ఎత్తైన భవనాల కింద చిక్కుకొని హాహాకారాలు చేస్తున్న వారిని రక్షించేందుకు రెస్క్యూ బృందాలు సహాయక చర్యలను ముమ్మరం చేశాయి. మయన్మార్లో పన్నెండు నిమిషాల వ్యవధిలో సంభవించిన రెండు భారీ భూకంపాలు భారీ నష్టాన్ని కలిగించాయి. రాజధాని నెపిడాతో పాటు మరికొన్ని నగరాలలో ఎక్కడ చూసినా కూలిన భవనాలు, బీటలు వారిన రోడ్లే దర్శనమిస్తున్నాయి. ఎటు చూసినా భయానక పరిస్థితులు నెలకొన్నాయి. రిక్టర్ స్కేలు పైన మొదటి భూకంపం తీవ్రత ఏడు పాయింట్ ఏడుగా, రెండో భూకంపం తీవ్రత ఆరు పాయింట్ నాలుగుగా నమోదైంది. ఈ తర్వాత మరో నాలుగు భూ ప్రకంపనలు వచ్చాయి. వాటి తీవ్రత నాలుగు పాయింట్ ఐదు నుంచి ఆరు పాయింట్ ఆరు మధ్యన ఉన్నట్లు మయన్మార్ అధికారులు తెలిపారు. మృతుల సంఖ్య వందలలో ఉండే అవకాశం ఉందని తెలుస్తోంది. మయన్మార్లోని ఓ ఆసుపత్రి శవాల దిబ్బను తలపిస్తోంది. మయన్మార్లోని సాగింగ్ నగరానికి పదహారు కిలోమీటర్ల దూరంలో పది కిలోమీటర్ల లోతులో భూకంప కేంద్రం ఉన్నట్లు గుర్తించారు. భూకంపం దాటికే మయన్మార్లో అనేక భవనాలతో పాటు మాండలే నగరంలోని ఐవా ఐకానిక్ వంతెన నదిలో కుప్పకూలిపోయింది. విద్యుత్ స్తంభాల నేలకూలడంతో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. దీంతో సహాయక చర్యలకు ఆటంకం కలుగుతోంది. భూకంపం తీవ్రతకు మయన్మార్ రాజధాని నెపిడాలోని వెయ్యి పడకల ఆసుపత్రి కుప్పకూలింది. అత్యధికంగా అక్కడే ప్రాణాలు కోల్పోయి ఉండవచ్చని తెలుస్తోంది. కొత్తగా ఈ ఆసుపత్రిని నిర్మించారు. కాగా ఈ భూకంప కేంద్రం పది కిలోమీటర్ల లోతున సెంట్రల్ మయన్మార్లో ఉన్నట్లు గుర్తించారు. సగాయింగ్ ఫాల్ట్కు సమీపంలో ఉండే ఈ ప్రాంతంలో తరచూ భూకంపాలు సంభవిస్తుంటాయి. ఇంతకీ సగాయింగ్ ఫాల్ట్ అంటే ఏమిటి? ఆ ప్రాంతంలోనే ఎందుకు భూకంపాలు సంభవిస్తాయి? దానికి గల కారణాలేంటి అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. భూమి పైపొరల్లోనే ఉండే టెక్టానిక్ ప్లేట్స్ సరిహద్దులను ఫాల్ట్స్ అంటారు.
వీటి మందం కిలోమీటర్ల మేర విస్తరించి ఉంటుంది. ఇవి నిరంతరము రాపిడికి గురవుతూ ఒకదానికి ఒకటి ఢీకొంటున్నాయి. రెండు టెక్టానిక్ ప్లేట్ల మధ్య భాగమే సగాయింగ్ ఫాల్ట్. భారత టెక్టానిక్ ప్లేట్, మయన్మార్ మైక్రో ప్లేట్ల మధ్య ఉండే సగాయింగ్ ఫాల్ట్ దాదాపు పన్నెండు వందల కిలోమీటర్ల మేర విస్తరించింది. భారీ భూకంపంతో అతలాకుతలమైన మయన్మార్కు భారత్ అండగా నిలిచింది. ప్రధాని నరేంద్ర మోడీ ఆదేశాల మేరకు దాదాపు పదిహేను టన్నుల సహాయ సామాగ్రిని అక్కడికి పంపించింది. భారత వాయుసేనకు చెందిన C one three zero J ప్రత్యేక విమానం హిండన్ ఎయిర్ ఫోర్స్ స్టేషన్ నుంచి బయలుదేరి వెళ్ళింది. ఈ మేరకు ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. బాధితులకు అవసరమైన ఆహార పదార్థాలతో పాటు తాత్కాలిక నివాసం కోసం టెంట్లు, స్లీపింగ్ బ్యాగ్స్, వాటర్ ప్యూరిఫైయర్లు, సోలార్ ల్యాంప్, జనరేటర్లు, అత్యవసర వైద్య పరికరాలను మయన్మార్కు పంపించినట్లుగా సమాచారం. ప్రకృతికి తనని తాను నాశనం చేసుకునే శక్తి ఉంది. అలాగే దాన్ని అదే జీవం పోసుకోగలదు. ఇది సృష్టి ధర్మం. అయితే ప్రకృతి నాశనానికి మనిషి కూడా పెద్ద కారణమవుతున్నాడు. అందుకే ఈ భారీ భూకంపాలు, సునామీలు, అకాల వర్షాలు, భారీ హిమపాతాలు, వరదలు, కొండ చర్యలు విరిగిపడటం, విపరీతమైన ఎండ వంటి అనేక ప్రకృతి వైపరీత్యాలు ఏర్పడి మనిషి జీవితాన్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి. ఇక అప్పుడే కొందరికి దేవుడు గుర్తుకు వస్తాడు, అందరికీ చేసిన తప్పులు గుర్తుకు వస్తాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.